Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇందులో రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయండి. ఒకటి, పోలీసులు 2016లో కోర్టుకి సంబంధించినటువంటి ఒక డ్రైవర్ని కొట్టారు అన్నటువంటి దానికి సంబంధించిన కేసులో రాష్ట్ర హైకోర్టు వారు చాలా తీవ్రంగా పోలీసుల మీద విమర్శ చేశారు, ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇటీవల మంగళగిరి సిఐ హైకోర్టు డ్రైవర్ని కొట్టారు. దీనిపై డ్రైవర్ ఫిర్యాదు చేసినా కూడా కేసు నమోదు చేయలేదు. మేము జోక్యం చేసుకొని ఎస్పీని పిలిస్తే అప్పుడు మాత్రమే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అయితే కొట్టిన సిఐని నిందితుడిగా చేర్చలేదు. మా జోక్యం తర్వాతే సిఐని నిందితుడిగా చేర్చారు. ఫిర్యాదుదారు నిబంధన ప్రకారం వైద్య పరీక్షలకు కూడా పంపలేదు. ఆ తర్వాత దర్యాప్తును పక్కన పడేశారు. డీజీపీని పిలిపిస్తే ఆ తర్వాత సిఐని వీఆర్కి పంపారు. పోలీసులు వ్యవహరించాల్సిన తీరు ఇదేనా అని పోలీసుల మీద హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. తర్వాత పౌరులని పోలీస్ స్టేషన్కి పిలిపించడం నిర్బంధం, చితకబాదడం పరిపాటైపోయింది. ఇప్పటికీ పిటిషనర్ కదలలేని స్థితిలో ఉన్నారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం అలవాటైపోయింది. పోలీసులపై ఫిర్యాదు చేస్తే కేసు పెట్టరా? మీకు మీరే తప్పుడు కేసు అని పక్కన పెట్టేస్తారా? సంబంధిత కోర్టులో తుది నివేదిక దాఖలు చేయరా? అది పిటిషనర్ హక్కులను హరించడమేనంటూ కన్నెర్ర చేసింది. కోర్టులో స్వయంగా హాజరైన కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఏళ్ల తరబడి కౌంటర్ దాఖలు చేయరా? కోర్టులన్నా కోర్టు ఆదేశాలన్నా అంత నిర్లక్ష్యమా? పోలీసుల తీరుపై హైకోర్టు మండిపాటు. అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? తీరుకున్నప్పుడు కౌంటర్ వేస్తా ఉంటే చూస్తూ ఊరుకోవాలా? ప్రజలకు మాపై నమ్మకం పోయే పరిస్థితిని రానివ్వం. 8 ఏళ్లుగా కేసును పక్కన పడేసి ఇప్పుడు అనుమతి కోరతారా? కదలలేని విధంగా కొడతారా? రాష్ట్రంలో పోలీసుల తీరుపై నిప్పులు చెరిగిన హైకోర్టు గౌరవ సాక్షి పత్రిక వారు ప్రచురించినటువంటి ఫ్రంట్ పేజ్, the title కదలలేని విధంగా కొడతారా అని గౌరవ హైకోర్టు వారు పోలీసుల మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. And I stand with the honourable high court. కరెక్ట్గానే అన్నారు, 100% కరెక్ట్గానే అన్నారు. పోలీసులు కొట్టడం పరిపాటి అయిపోయిందండి పాపం, 100% పరిపాటి అయిపోయింది వాళ్ళకి. పిలవడం, స్టేషన్లో పెట్టి కొట్టడం ఇదే వాళ్ళకి తెలిసినటువంటిది. 2016లో జరిగినటువంటి దాని మీద కౌంటర్ వేయమంటే ఇప్పటిదాకా కౌంటర్ వేయలేదు. మరి 2016, 17, 18, 19, 20, 21, 22, 23, 24, ఇప్పుడు 25 చర్మాంకంలో ఉన్నాం మనం ఆల్మోస్ట్. ఈ మధ్యలో డీజీపీలు ఎంతమంది ఉన్నారు? ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు 16 నుంచి 19 వరకు ఉన్నటువంటి డీజీపీలు వాళ్ళని ప్రశ్నించారు, చాలా ఘాటుగానే అయ్యింది. 2019, 20, 21, 22, 23, 24 కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి, గౌతమ్ సవాంగ్, ఈ ఇద్దరు డీజీపీలని కూడా ఇదే విధంగా ఇదే కేసులో ప్రశ్నించి ఉంటారు కదా. మరి ఆ రోజు ఎందుకని చెప్పి కోర్టు వారు ఘాటు వ్యాఖ్యలు చేశారు అన్న వార్త రాయలేకపోయారు అనేది ఒక పాయింట్ అయితే, సెకండ్ పాయింట్, గౌరవ కోర్టు వారికి మెంబర్ ఆఫ్ పార్లమెంట్, అప్పట్లో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ raghuramakrishnamraju గారు ఎడ్యుకేషన్ పాలసీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల మీద పార్లమెంట్లో ప్రశ్నించారు అని, అలాగే రచ్చబండ అనేటువంటి కార్యక్రమం పెట్టి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు పనులు ఏవైతే ఉన్నాయో, చట్టవిరుద్ధమైన పనులు ఏవైతే ఉన్నాయో వాటి మీద తన గళాన్ని వినిపిస్తూ సొంత పార్టీ నేతలు చేస్తున్నటువంటి అవినీతి, అక్రమాలు వీటి మీద గళమిప్పి ప్రజలతో ఇంటరాక్ట్ అవుతూ చెప్పినటువంటి విషయాల మీద చాలా ఆగ్రహం తెచ్చుకున్నటువంటి నాటి పాలకులు, పార్టీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దేశద్రోహం కేసు పెట్టించి, ఎంపీ మీద దేశద్రోహం కేసు పెట్టించి, ఆయన ఏమి టెర్రరిస్టులకి ఆశ్రయం ఇవ్వలేదు, నక్సలైట్లకి ఆశ్రయం ఇవ్వలేదు, సంఘ విద్రోహ శక్తులను పెంచి పోషించలేదు, లేదంటే విదేశీ ఉగ్రవాద సంస్థలకి ఫండింగ్ ఇచ్చి మీరు ఇక్కడికి వచ్చి అనిశ్చితి క్రియేట్ చేయాలి, మా వాళ్ళని చంపేయాలని అదేమీ చెప్పలేదు. ప్రజలకి మంచి చేయని చెప్పినటువంటి దానికి ఆయన మీద దేశద్రోహం, రాజద్రోహం అనేటువంటి కేసు నమోదు చేసి హైదరాబాద్లో అంబులెన్స్ కూడా రానటువంటి పరిస్థితుల్లో, కరోనా సమయంలో, లాక్డౌన్ ఉన్న సమయంలో అంబులెన్స్ను కూడా అలౌ చేయనటువంటి సమయంలో కొంతమంది పోలీసుల్ని పంపించేసి ఆయన్ని అరెస్ట్ చేయించి తీసుకెళ్ళి ఇదే పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి లాఠీలతోటి ఏ విధంగా కొట్టారు, ఆయన కాళ్ళు ఏ విధంగా దెబ్బతిన్నాయి, ఇవన్నీ కూడా చూసిన తర్వాత కాలం గతించిపోయింది, గతించిపోయింది, గతించిపోయింది. ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు మంచి మెజారిటీతోటి. ఆయన నియోజకవర్గాన్ని స్టేట్లో నంబర్ 1 నియోజకవర్గంగా తీసుకెళ్ళడానికి ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు, పని చేయిస్తున్నారు, ప్రయత్నాలు కూడా కాదు పనులు చేస్తున్నారు, ప్రజలతోటి ఇంటరాక్ట్ అవుతున్నారు. డిప్యూటీ స్పీకర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా ఆయన బాధ్యతలని చాలా సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. కానీ ఇప్పటికీ పోలీస్ స్టేషన్లో పడేసి ఆయన్ని కొట్టినటువంటి కేసు గౌరవ కోర్టులోనే ఆ మూల అలాగే ఉంది. ఇంకా అంటే ప్రభుత్వం మారిపోయింది అని ఇక్కడ గౌరవ కోర్టు వారు ఆ కేసు విషయాలు వదిలేశారు, మర్చిపోయారు అని భావించవచ్చా అనేది నా సందేహం. ఇక రెండోది, సాక్షి ఎవరిది అనేది నేను చెప్పను, మీకు తెలుసు, నేను వారి మీద అనుచిత వ్యాఖ్యలు ఏం చేయట్లేదు. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉండగా, అంటే ఒక పాత్రికేయ విలువలు ఉన్నటువంటి సాక్షి పత్రికని నా సందేహ నివృత్తి చేయమని అడుగుతున్నాను అంతే. ఏమడుగుతున్నామంటే, మరి అదే రోజు కదలలేని విధంగా కొడతారా అంటే మరి ఆయన్ని కూడా నడవలేని విధంగా కొట్టారు అన్నటువంటి వార్త ఎందుకని రాలేదు? ఇది ఈరోజు స్టేట్ న్యూస్ అయిపోయింది. హైకోర్టు వారు ఈరోజు చేసింది స్టేట్ న్యూస్, బట్ ఆ రోజు ఏకంగా సెంట్రల్ న్యూస్ అది. బట్ అన్ఫార్చునేట్లీ మన పార్లమెంట్ సిస్టమ్ కూడా రఘురామకృష్ణరాజు గారికి జరిగినటువంటి ఆ అన్యాయం మీద ఒక్కళ్ళు కూడా స్పందించలేదు, ఒక్కళ్ళు కూడా స్పందించలేదు. మరి ఏమనుకోవాలి? మరి గౌరవ కోర్టు వారికి గుర్తు రాలేదనుకోవాలా, లేదంటే సాక్షి యాజమాన్యం ఎవరైతే చీఫ్ ఎడిటర్ గారు ఉన్నారో ఇదంతా అప్రూవ్ చేసినటువంటి వాళ్ళు మరి ఆ రోజు వాళ్ళకి గుర్తు రాలేదా? ఆ రోజు రాయింది ఈ రోజు ఇంత పెద్ద టాబ్లాయిడ్ కింద రాశారు అంటే దాన్ని ఏమనాలి? మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.